హ్మ్.
jagan అడుగు ఆశిస్తున్నాడు కాబట్టి ఈయన పెదవి విప్పల, లేకపోతే ఈయనకి ఈయనే పదవి అక్కడ కథ నడిపించేవాడు.
అదే. అవును.
ఎందుకంటే అధిష్టానానికి కూడా సూట్ కేసులు పంపించేవారు కేవీపీకే తెలుసు ఎవరికి సూట్ కేసులు పంపిస్తే.
హ్మ్.
కొన్ని చెప్తారు ఢిల్లీలో, సోనియా తర్వాత అహ్మద్ పటేల్ వాళ్ళల్లో ఎవరైతే కీ పొజిషన్లో ఉంటారో వాళ్ళ డ్రైవర్ల ఇళ్లలో పెళ్ళిళ్ళకి కూడా డబ్బులు వెళ్ళాయట వీళ్ళ దగ్గర నుంచి.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ స్థాయిలో ర్యాపో మెయింటైన్ చేయడం అన్నటువంటి కేవీపీ చేశాడు.
హ్మ్.
కాబట్టి రాజశేఖర రెడ్డి తర్వాత కేవీపీ అయ్యి ఉండేవాడు jagan కనుక ఆ టైంలో ఆశించకపోయి ఉంటే.
హ్మ్.
ఇక్కడ jagan ఆ టైంలో jagan యువతలకు వచ్చినప్పుడు jagan తను పిలుస్తాడేమో కొన్ని రోజులు వెయిట్ చేశారు, jagan పట్టించుకోలేదు.
హ్మ్.
దాంతో కేవీపీలో ఒక అసంతృప్తి అప్పటి నుంచి రగులుతూ వచ్చింది.
అవును.
ఇప్పుడు ఆ అసంతృప్తిని jagan మీద ప్రతీకారం తీర్చుకోవడానికి షర్మిలను ముందు పెట్టినట్టు కనబడుతుంది అక్కడ.
షర్మిల అస్త్రంగా వాడుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఆళ్ళ విషయంలో లోకేష్‌కి చెక్ పెట్టడానికి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. అక్కడేమైనా సీటు మారతదా? లేదంటే ఈయన వల్ల వచ్చే ఓట్ బ్యాంక్ ఈయన సపోర్ట్ వైసీపీకి అవసరమా?
అంటే ఇక్కడ విజయసాయి రెడ్డి, అయోధ్య రామిరెడ్డి కథ నడిపారు ఇక్కడ బేసిక్గా.
అవును. హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు ఇన్ఛార్జిగా విజయసాయి రెడ్డికి అప్పచెప్పారు కదా, దాంతో ముందు ఇక్కడ మెయిన్ ఏమైపోయిందంటే గంజి చిరంజీవి పేరు అనౌన్స్ చేశారు, కానీ గంజి చిరంజీవికి తగినంత విధంగా అక్కడ మూవ్ కావట్లేదు.
హ్మ్. అవును. హ్మ్. అదే.
నేను మంగళగిరిలో మొన్న కూడా చూశాను, చాలా చోట్ల లోకేష్ అయితే చాలా బాగా హోంవర్క్ చేసుకెళ్ళాడు అక్కడ, స్పోర్ట్స్ అని లేకపోతే మహిళలకి అయ్యని అని.
హ్మ్. హ్మ్. అవును. చేస్తున్నాడట. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత గంజి చిరంజీవి.